మంత్రబలం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వైశాఖ మాసం, వసంత ఋతువు, కృష్ణపక్షం, ఏకాదశి తిథి, రేవతి నక్షత్రం, ఆదివారం. ఈరోజు మనమంతా ఓం లక్ష్మీనారాయణాయ నమః అని జపిద్దాం. మనసు దృష్టి ఒకటైతే ఏదైనా సాధించగలం. అందుకే మనసుని దృష్టిని ఒకటి చేసి దేన్నైనా సాధించగల శక్తిని మన సొంతం చేసుకోవడం ఈ నామస్మరణతో సాధ్యమవుతుంది. మొదటి యోగం క్షేమం కార్యక్రమానికి స్వాగతం. పితృదోషాలు, బ్రహ్మహత్యా దోషాల నుండి విముక్తి కలిగి పిత్రార్జిత ఆస్తిలో గొడవలు సమసిపోయేందుకు ఈరోజు మహావిష్ణువుకు తులసిమాలను సమర్పించి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. రెండవ యోగం క్షేమం కార్యక్రమానికి స్వాగతం. దారిద్ర్యం, అలక్ష్మి దూరమయ్యేందుకు ఈరోజు ఏవైనా ఆహార పదార్థాలను గుమ్మానికి దిష్టి తీసి గోవుకు అందించాలి. దివ్య పూజ కార్యక్రమానికి స్వాగతం. రేపు ఉదయాన్నే శివాలయంలో కానీ, ఇంట్లో కానీ విప్ప నూనెతో కానీ, కొబ్బరి నూనెతో కానీ, నెయ్యితో కానీ అరటినార వత్తులను వేసి దీపారాధన చేసి మృత్యుంజయ స్తోత్రాన్ని పఠించాలి. ఇలా ఆచరించడం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. యోగం క్షేమం కార్యక్రమానికి స్వాగతం. పిల్లలకు విద్యాబుద్ధులు కలిగేందుకు ఈరోజు సాయంత్రం గణపతిని అక్షతలతో అర్చించి విద్యాగణపతి స్తోత్రాన్ని పఠించి పాలు తేనె కలిపి స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. సర్వే జన సుఖినో భవంతు. మమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి. లింక్స్ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పొందుపరిచాము. అలాగే ఓంకారం కార్యక్రమాన్ని జీ తెలుగు ఛానల్లో తప్పక చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అందరికీ కూడా శ్రీవాస్తు యంత్రం గురించి పరిచయం చేయడానికి వచ్చాను. శ్రీవాస్తు యంత్రం మీరు చూస్తున్నారు. శ్రీవాస్తు యంత్రం. ఈ శ్రీవాస్తు యంత్రం ఈ విధానంగా 9 ఇంచెస్, ఇలా 9 ఇంచెస్, ఇలా 9 ఇంచెస్ ఉంటుంది. తదుపరి బ్యాక్ సైడు ఇలాంటి 9 చక్రాలు ఉంటాయి. ఫ్రంట్ ఈ ఒక గ్లోబ్స్లా ఒక 9 డాట్స్ ఉన్నాయి చూడండి, ఇలా 9. ఇది శ్రీవాస్తు యంత్రం అనేది ఒక కాస్మిక్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుంటుంది, నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తుంది. ఈ మీకందరికీ దానికి పరిష్కార మార్గంగా నేను ఇవి సూచిస్తున్నా. ఎందుకంటే చాలామంది పిల్లలు సరిగా చదువుతలేదు, ఇంకొకరు మా ఇంట్లో ప్రశాంతత లేదు, భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేదు, దేవుడి గదిలో సరిగా పూజ చేయలేకపోతున్నా, ఇంట్లో ఏదో తెలియని బాధ అనిపిస్తుంది, మా ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో తెలియని ఒక శ్మశానంకి వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది, మా ఇంట్లో కలగానే ఉండదు ఎప్పుడు కూడా, ఇక మా ఇంటికి చాలామంది వచ్చిన వాళ్ళంతా వాస్తు దోషం వాస్తు దోషం అని చెప్తూ ఉన్నారు, మేము ఏం చెయ్యాలి అని ప్రశ్నిస్తూ ఉండేవారు.
వాళ్ళందరికీ కూడా ఒక మార్గోపాయం చాలా రోజుల తర్వాత రీసెర్చ్ చేసి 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 ఇప్పుడు ఈ శ్రీవాస్తు యంత్రాన్ని మేము చూపిస్తున్నాం. ఈ శ్రీవాస్తు యంత్రాన్ని ఎప్పుడైతే ఎక్కడ ఫాల్ట్ అనిపిస్తుందో అక్కడ ఒక మేక కొట్టి తగిలించాలి, అంతే. పిల్లలు చదువుతా లేదు, చదివే రూమ్లో పిల్లలు ఏకాగ్రతగా చదవాలి అనుకుంటున్నారా, అక్కడ ఒకటి తగిలించండి. మీరు నిద్రించే ఒక రూమ్లో మాకు సరిగా నిద్ర వస్తా లేదు, పడుకుంటే చెడు కలలు వస్తున్నాయి, నిద్రించే గదిలో ప్రశాంతత లేదు అనిపిస్తుంది, అక్కడ ఒకటి తగిలించండి. లేదు ఎవరో వాస్తు దోషం అని చెప్పారా, ఇంట్లో వాస్తు దోషాని కోసం ఇంటి హాల్లో ఒకటి తగిలించండి. లేదా పూజ గదిలో ఏదో ప్రశాంతత లేదు, సరిగ్గా ఏకాగ్రత లేదు, మెడిటేషన్ చేయలేకపోతున్నా అంటే పూజ గదిలో ఒక మేక కొట్టి అక్కడ ఒకటి తగిలించండి. ఎక్కడైతే ఇంట్లో వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తారో ఆ ప్రదేశంలో, ఆ ప్లేస్లో జస్ట్ ఒక మేకు కొట్టి దాన్ని తగిలించండి, ఆ వాస్తు దోషం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాలా అద్భుతము, చాలా విశేషమైన శ్రీవాస్తు యంత్రం మీ వరకు తయారు చేయించాము. దీన్ని ఉపయోగించండి, దీన్ని లాభం పొందండి. నమస్కారం.
వాస్తు యంత్రం సంప్రదించవలసిన నెంబర్లు 8884445234 04068276622.